పూర్వం ఒక శాంతియుతమైన గ్రామంలో నంది అనే చిన్న బాలుడు ఉండేవాడు. అతని హృదయం చాలా నిర్మలంగా ఉండేది. అతని తల్లిదండ్రులు భక్తి పరులు. పొట్టలో నుంచే నందికి శివుడిపై భక్తి పెరిగిపోయింది. నంది ఎప్పుడూ అందరికి సహాయం చేసేవాడు. మనుషులైనా సరే, జంతువులైనా సరే. ఆవులకు పాలు పెట్టేవాడు, పక్షులకు ధాన్యం వేసేవాడు. పెద్దవారి పనులు సాయం చేసేవాడు. అందరూ అతన్ని చాలా ప్రేమించేవారు. గ్రామంలో భయంకర వ్యాధి. ఒక రోజు గ్రామానికి ఒక తీవ్రమైన వ్యాధి వచ్చింది. చాలామంది బలహీనంగా పడిపోయారు. వైద్యం పనిచేయలేదు. గ్రామం మొత్తంలో భయం నిండిపోయింది. అప్పుడు చిన్న నంది కళ్లలో నీళ్లతో శివలింగం ముందు కూర్చుని ప్రార్థించాడు. శివయ్య, మా గ్రామాన్ని రక్షించండి. మా ప్రాణాల్లో మీరే ఆశ. నంది యొక్క పాపరహిత హృదయం, నిజమైన ప్రార్థన శివుడి చెవులకు చేరింది. శివుడి ప్రత్యక్షం. ఆ రాత్రి నందికి ఆకాశం నిండా వెలుగు కనిపించింది. ఆ వెలుగులోంచి శివశంకరుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. శివుడిని చూసి నందికి మాటలు రావడం లేదు. శివుడు చిరునవ్వుతో అన్నాడు, నంది, నీ భక్తి చాలా పవిత్రం. నీ మనసు నిజంగా మంచిది. నీ ప్రార్థన విని వచ్చాను. అదే క్షణంలో శివుడు గ్రామంలో ఉన్న వ్యాధిని తొలగించి ప్రజలందరినీ ఆరోగ్యవంతులుగా మార్చాడు. గ్రామం మొత్తం నందికి కృతజ్ఞతలు తెలిపింది. కానీ నంది మాత్రం నమ్రంగా శివుడిని చూసి నిలబడ్డాడు. నందికి శివుడి వరం. శివుడు నందితో అన్నాడు, నీలా భక్తి, నీలా మంచితనం చాలా అరుదు. నా దగ్గర సేవ చేయడానికి నువ్వు రావాలి. అలా చెప్పి నందిని ఒక దివ్యమైన, బలమైన, ప్రశాంతమైన, తెలివైన ఎద్దుగా మార్చాడు. అతను కేవలం ఎద్దు కాదు, అతనే నంది, శివుడి శక్తివంతమైన వాహనం. కైలాసం యొక్క రక్షకుడు. నంది శివుడిని తన వీపుపై మోసుకొని వెళ్లేవాడు. కైలాస పర్వతానికి గర్వంగా, ధైర్యంగా రక్షకుడిగా నిలిచాడు. శివుడికి వచ్చే భక్తులందరినీ స్నేహంగా, ప్రేమగా ఆహ్వానించే దయ్యాదిగా మారాడు. ఈ రోజు కూడా ప్రతి శివాలయంలో మొదట నంది విగ్రహం వద్ద భక్తులు తమ కోరికలు చెబుతారు. ఎందుకంటే నందికి శివుడిపై ఉన్న ప్రేమ, భక్తి ఇన్నాళ్లయినా తగ్గలేదు. నీతి, మంచితనం, సహాయం, శుద్ధమైన భక్తి ఇవి దేవుడిని సైతం మన దగ్గరకు తీసుకొస్తాయి. నిజమైన హృదయం ఉన్నవారికి ఎప్పుడూ మంచి ఫలితమే దక్కుతుంది.